నార్మల్ పాదంతో థ్రెడ్ పైపింగ్ రావడం లేదనే వాళ్ళు మాత్రం ఈ వీడియో మాత్రం స్కిప్ చేయొద్దండి. నేను చాలా తక్కువ టైంలోనే చెప్పాను కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామంది ఇక్కడ పాదాన్ని ఇటు కదపండి అటు కదపండి అని చెప్తారు, కానీ అది ఎలా అనేది కూడా ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయరనమాట. అసలు పాదాన్ని అటు కదిపితే ఎందుకు వస్తుంది, ఎందుకు థ్రెడ్ పైపింగ్ నీట్గా వస్తుంది, చిన్న సెట్టింగ్ ఎందుకు చేసుకోవాలి, అసలు ఆ సెట్టింగ్ చేసుకోవాలంటే ఎలా, మా పాదం అనేది మూవ్ అవ్వడం లేదు ఎలా, మా పాదం అనేది ఇలా కదుపుతుంటుంటే ముందుకి వెనక్కి పక్కకి అటు ఇటు జరగడం లేదు ఎలా, ఏంటి సెట్టింగ్, ఇవన్నీ ఇందులో ఎక్స్ప్లెయిన్ చేశాను చాలా తక్కువ టైంలోనే. ఈ వీడియో చూస్తే పక్కాగా 100% అయితే మాత్రం థ్రెడ్ పక్కన నార్మల్ పాదంతో అయినా సరే కుట్టు వచ్చి తీరుతుంది అనమాట. ఇక్కడ మీరు గమనించండి, సూది అనేది హోల్ మధ్యలో లేదు, పాదానికి పక్కన ఉందన్నమాట. చూడండి, పాదానికి అంటుకొని ఉన్నది. నేను ఈ సెట్టింగ్ చేయడం వల్ల అప్పుడు థ్రెడ్ పక్కన కుట్టు అనేది వస్తుంది అనమాట. నేనైతే పాదముకి ఈ సెట్టింగ్ చేయకపోయినా కూడా నేను నార్మల్గా వేయగలనండి. అయితే మీకు సెట్టింగ్ తోటి చూపిస్తే తెలియని వాళ్ళకి చాలా బాగా వస్తుంది అనమాట. ఆ సెట్టింగ్ ఏం లేదు, చిన్నదే, అందుకే స్కిప్ చేయకుండా చూడండి అన్నాను. ఇక్కడ ఈ పాదం మధ్యలో స్క్రూ డ్రైవర్ పెట్టి ఇటు అటు మూవ్ చేస్తుంటే పాదం కదులుతుంది కదా, అయితే కొన్ని మిషన్లకు అనేది కదలదనమాట. ఇప్పుడు ఇటు ఇటు నేను చూపిస్తున్నాను సింపుల్గా కదిలిపోతుంది. కదిలిపోవడం వల్ల నేను థ్రెడ్ పైపింగ్ అనేది ఆ సెట్టింగ్ అనేది చేసి నీట్గా థ్రెడ్ పక్కన కుట్టు వచ్చేలా చేస్తున్నాను. కానీ చాలా మందికి పాదం అనేది కదలదనమాట. చూడండి, ఇక్కడ పాదం అనేది ఒక రాడ్కి ఫిక్స్ అయి ఉంటుంది కదా, ఈ రాడ్ అనేది కదలాలన్నమాట. మెయిన్ చూడండి, పాదం అనేది మనం ఒక రాడ్కి పెడతాము, ఆ రాడ్ అనేది కదలాలన్నమాట. ఆ రాడ్ కనుక కదిలితేనే పాదం అనేది మనం ఇలా స్క్రూ డ్రైవర్ పెట్టినప్పుడు అటు ఇటు మూవ్ అవుతుంది అనమాట. మీరు ఎంత పక్కకైనా మూవ్ చేసుకోవచ్చండి. ఆ సెట్టింగ్ అనేది ఏంటనేది చెప్తాను నేను. ఇప్పటి వరకు వచ్చి ఎవ్వరు కూడా ఇలా కదపడం అనేది చెప్పారు, కానీ ఈ కదపడం సెట్టింగ్ ఏంటనేది చెప్పలేదనమాట. ఆ సెట్టింగే నేను చూపిస్తాను, మీరు చూడండి, ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఇటు అటు చూడండి, స్క్రూ డ్రైవర్తో అనగానే చాలా సింపుల్గా మూవ్ అవుతుంది కదా. ఇలా సెట్టింగ్ ఎలా చేయాలని చెప్తాను. కొద్ది టైట్గా మూవ్ అయ్యేలా కూడా మనం అక్కడ బిగించి దాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఆ సెట్టింగ్ అనేది చూస్తే మీకు తెలుస్తుంది. చూడండి, ఇప్పుడు పాదంలో మధ్యలో గ్యాప్ ఉంది కదా, హోల్ మధ్యలో లేకుండా ఇటువైపు పక్కన అంటుకొని సూది వచ్చిందనమాట. ఇలా అయినా పెట్టచ్చు సూదిని, అలా అయినా పెట్టచ్చు. చూడండి, ఇప్పుడు ఇంకొకలా పెట్టాను, ఇలా అయినా పెట్టచ్చు అనమాట. ఎలా పెట్టినా సరే ఇలా పెడితే థ్రెడ్ అనేది సూదికి ఎడం వైపు వస్తుంది, ముందు చూపించినట్టుగా పెడితే థ్రెడ్ అనేది ఇటువైపు కుడివైపు వస్తుంది అనమాట. అంతే, మీరు ఎటైనా సరే హోల్ మధ్యలో ఉండకుండా సూది అనేది ఇటు పాదానికి కానీ అటు పాదానికి కానీ ఉండేలా సెట్టింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి, అంటే పాదానికి పక్కన ఉండేలా సూదిని మీకు చూపించాను కదా ఫస్ట్, ఇలా లైన్గా ఉండేలా సెట్టింగ్ చేసుకోవాలన్నమాట. కదపాలంటే ఏం సెట్టింగ్ చేయాలనేది చెప్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఈ పాదానికి స్ట్రైట్గా ఉంది, అయితే ఇటైనా పెట్టచ్చు, లేదంటే ఇలా కదిపి చూడండి. చూడండి, ఇలా కదిపి ఈ పాదం పక్కనైనా ఈ పాదం పక్కనైనా, నార్మల్ పాదం అంటే ఇవి రెండు పాదాలండి, రెండు పాదాలు కలిపితే ఒకటి నార్మల్ పాదం అనమాట. దానికి సెట్టింగ్ అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ పైన ఒక నట్టు ఉంటుందన్నమాట, ఈ స్క్రూ డ్రైవర్తో ఇప్పేయండి.
తర్వాత ఇక్కడ కూడా ఉంటుంది క్రింద వైపున. ఈ బాక్స్ అనేది బయటికి తీసేయాలన్నమాట. దీన్ని బయటికి తీసేయండి. బయటికి తీస్తే లోపల సెట్టింగ్ అనేది చాలా సింపుల్ సెట్టింగ్ అనమాట. ఇది మా హస్బెండ్ని చేయమన్నాను, నేను వీడియో షూట్ చేస్తున్నాను, మీరు గమనించండి. తనకి ఇవి తెలుసు అనమాట. ఎందుకంటే ఫస్ట్ నేను thread piping చేసేటప్పుడు చేతి యొక్క వాల్ని బట్టే చేసేదాన్ని అనమాట. ఈ సెట్టింగ్ అనేది నా దాంట్లో మూవ్ అయ్యేది కాదు. మా హస్బెండ్ని అడిగాను అనమాట, ఇది థ్రెడ్ మూవ్ అయ్యేలాగా, అదే పాదం మూవ్ అయ్యేలా చేయగలవా అంటే చేశారు. అదే సెట్టింగ్ చాలా మందికి తెలియదు కదా, చూపిస్తున్నాను అనమాట. చూడండి ఇక్కడ ఈ నట్టు చూడండి, గమనించండి. చూడండి, పాదం మనం సెట్ చేసిన రాడ్ ఉంటుంది కదా, రాడ్ మూవ్ అవ్వాలి కాబట్టి ఆ రాడ్ దగ్గర ఇది నట్టు అనమాట. ఈ బాక్స్ తీస్తేనే ఇది కనిపిస్తుంది. దీన్ని కొద్ది లూజ్ చేయాలన్నమాట, రాడ్ మూవ్ అయ్యేలా. మీరు టైట్గా బిగించేసారనుకోండి, ఇంకా రాడ్ అనేది మూవ్ అవ్వదన్నమాట. మీరు టైట్గా కనుక బిగించేస్తే రాడ్ అనేది మూవ్ అవ్వకుండా అలా ఉండిపోతుంది. అలా కాకుండా కొద్ది లూజ్ అనేది చేస్తే మీకు మూవ్ అవుతుంది అనమాట. లూజ్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి, పాదాన్ని అటు ఇటు కదిపి చెక్ చేసుకోవాలన్నమాట. మూవ్ అవుతుందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇలా పెట్టి కత్తెరతోటైనా అనొచ్చు, స్క్రూ డ్రైవరే కాదు, మా హస్బెండ్ కత్తెరతోటి అంటున్నారనమాట. నాకైతే స్క్రూ డ్రైవర్ కంఫర్ట్గా ఉంది కాబట్టి దాంతో అంటున్నాను. చూడండి ఎంతవరకు పాదం మూవ్ అవ్వాలనేది ఒకసారి చెక్ చేసుకొని అది బిగించాలన్నమాట. ఓకేనా? పాదం అనేది కావాలనుకుంటే ఇంకా ఎక్కువగా కూడా ఎంతవరకైనా సరే మూవ్ అయ్యేలా మీరు అక్కడ లూజ్ అనేది సెట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. చూడండి, ఇంత మూవ్ అవ్వాల్సిన అవసరం లేదనమాట. మీకు జస్ట్ చూపించడానికి అక్కడ మీకు బిగించే దాన్ని బట్టి ఇది మూవింగ్ అనేది ఉంటుంది అనమాట. బాగా టైట్గా బిగించేస్తే కదలదు, కొద్ది లూజ్గా బిగిస్తే మీకు కావాల్సినట్టుగా థ్రెడ్ పైపింగ్కి కావాల్సినట్టుగా అటు ఇటు జరుపుకొని వీలుగా మీకు బిగిస్తే సరిపోతుందనమాట. ఇంకా లూజ్ చేస్తే ఇంకా దూరంగా కూడా, అంటే అటు ఇటు ఎక్కువగా కూడా మూవ్ చేసుకోవచ్చు అనమాట. అయితే మనకి thread piping అంత అవసరం లేదులేండి, చిన్నగా లూజ్ ఇస్తే సరిపోద్ది, జస్ట్ అటు ఇటు మూవ్ అయితే సరిపోద్ది అనమాట. ఎప్పుడైనా సరే పాదానికి మధ్యలోని, రెండు పాదాలకి మధ్యలోని గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ అనే దగ్గర మనకి థ్రెడ్ అనేది వెళ్ళాలన్నమాట కరెక్ట్గానే. ఇప్పుడు నేను బిగించేసాను, సెట్టింగ్ చేశాను. సెట్టింగ్ చేసేటప్పుడు మీకు చెప్పాను కదా, హోల్ మధ్యలో సూది ఉండకుండా పాదానికి, ఇది రెండు పాదాలు అనమాట. నార్మల్ పాదం అంటే రెండు పాదాలు, పాదానికి ఈ ఒక పక్కగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఎడం వైపు నేను థ్రెడ్ పెట్టాను కాబట్టి ఈ సూది అనేది ఒక పాదానికి చూడండి, కుడివైపు పాదానికి పక్కన వచ్చేలా, కరెక్ట్గా పక్కన వచ్చేలా నేను సెట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు థ్రెడ్ ఏమో ఈ రెండు పాదాల మధ్య నుంచి వెళ్తుంది కరెక్ట్గా. సూది చూస్తే మీకు థ్రెడ్ పక్కన ఉందన్నమాట. కాబట్టి నార్మల్ పాదంతో ఈ చిన్న సెట్టింగ్ అనేది చేసుకోవడం వల్ల, అంటే నేను చూపించినట్టుగా పాదం అనేది అటు ఇటు మూవ్ చేసుకోవడం వల్ల మీకు అర్థమైంది కదా. ఇప్పుడు పాదాన్ని మీరు అటు ఇటు జరపాలి. జరుపుకుంటే పైపింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. కొద్దిగా అటు జరిపితే ఇటు జరిపినా ఎటైనా పర్వాలేదు, పైపింగ్ నీట్గా వస్తుంది. అయితే జరపాలి అంటే ముందు మీరు నేను చెప్పిన సెట్టింగ్ అనేది చేసుకుంటే సరిపోద్దండి. ఇది ఫస్ట్ టైం నేను మాత్రమే చెప్తున్నాను, యూట్యూబ్లో ఈ సెట్టింగ్ అనేది ఎవరు చెప్పలేదు నాకు తెలిసి అయితే మాత్రము. ఈ సెట్టింగ్ అంటే ఇటు ఇటు కదపడం అనేది చెప్పారు కానీ ఈ సెట్టింగ్ ఓపెన్ చేయడం అనేది ఎవరు చెప్పలేదు నాకు తెలిసి అయితే మాత్రము, నేనే చెప్పాను.
చూడండి, మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఇది చాలామందికి. ఎందుకంటే చాలామంది ఇటు అటు కొట్టినప్పుడు ఎందుకు మా పాదం కదలట్లేదు అనుకుంటారనమాట. ఈ చిన్న సెట్టింగ్ చేసుకోకపోవడం వల్లే కదలదనమాట. ఈ సెట్టింగ్ కనుక మీకు యూజ్ అయితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.